హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. మే పదకొండు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ రోజు వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. ఈ రోజు మీరు ఇదివరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరూ పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉంటారు. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు అవుతుంది. మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. చెట్టు నీడ కింద కూర్చోవటం ద్వారా మీరు మానసికంగా శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కాపాడుకోవడం కోసం రాగి నాణెం లేదా రాగి ముక్కను మీ జేబులో ఎప్పుడు పెట్టుకునే ఉంచుకోండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ హాస్య చరిత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడికి జీవితం సంతోషం ఒక వస్తువుని పొందడంలో కాదు, కానీ మన లోపల ఉండే భావన అని అర్థం చేస్తారు. కనుక మిమ్మల్ని అనుసరిస్తాడు. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనం ఈ రోజు మీ చేతికొస్తుంది. ఎవరిని ఎవరి లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చు. మీ సానుభూతిని కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చు. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిత్వం, విశ్వసనీయత వివరాలను బయట అనేది చెప్పకండి. కాలం విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవటం వల్ల మీరు అనుకున్న ఫలితాలు వస్తాయి. అయినప్పటికీ జీవితంలో మీరు కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తారు. మీరు ఈరోజు మొత్తాన్ని వృధా చేస్తామని భావిస్తారు. కావున ఈ రోజుని మీరు పనికొచ్చే విధంగా చూసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆనందకరమైన కుటుంబ జీవితం కోసం ఇంటిలోని నాలుగు మూలాల్లో ఎర్రని రాళ్ళనేది ఉంచండి. మీకంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీ మిథున రాశి విషయానికి వస్తే మీ మూడ్ను చక్కపరచుకోవడానికి ఒక ప్రశాంతమైన అందమైన వెలుపల చిత్రాన్ని మీ మనసులో ఊహించుకొని ఇంజెక్ట్ చేసుకోండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఒక పాత ఒప్పందం మీకు సమస్యలను కలిగించే అవకాశం ఉంటుంది. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో సమస్యలకు తగిన పరిష్కారం ఆలోచిస్తారు. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఈ రోజు మీ యొక్క మంచి లక్షణాలను ఇంటిలోని పెద్దవారు చర్చిస్తారు.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వాయువ్య దిశలో ఒక తెల్లని కాంతి సున్నా what bulb ఉంచడం ద్వారా కుటుంబంలో సామరస్యాన్ని అలాగే మంచిగా ఉండేలాగా కొనసాగించుకుంటారు. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ హాస్య చరిత మీకు గల ప్రత్యేక భూషణం అని చెప్పాలి. దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పటి నుండో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈరోజు మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మల్ని బాధిస్తాయి. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు. కానీ ముఖ్య పనులు రావటం వల్ల మీరు ఈరోజు వెళ్ళలేరు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. ఈ రోజు మీకు దగ్గరి వారు మీకు మరింత దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు. మీరు ఈరోజు జీవితంలోని అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఎంతగానో సహాయపడతారు. మీ ప్రియమైన వారు మీతో మాట్లాడటం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవద్దు. వారికి సమయం ఇవ్వండి. పరిస్థితులు దానంతటవే సర్దుకుంటాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండటానికి, ఈ రోజు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థింగ్స్ రాకుండా ఉండటానికి మాంసం తినడం మానుకోండి. ఈ రోజు కుటుంబం అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతిగా సంతోషం కూడా సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. ఈ రోజు మీరు హాజరు కాబోయే సంబరం పార్టీలో మీరే కేంద్రం కాబోతున్నారు. ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయం అనేది ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలపడానికి ఆతృత పడకండి. మీ వైవాహిక జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రాగి, బంగారు నాణాలతో నీటిని భద్రపరచుకోండి. శాంతియుతంగా ఉండటానికి, ఈ రోజు కుటుంబ జీవితం బాగా ఉండటానికి ఈ నీటిని తాగడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు అన్నీ కూడా మీకు ఈరోజు అద్భుతంగా ఉన్నాయి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ శారీరక పటిష్టతకు పనికొచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉందనేది. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. సామాజిక కార్యక్రమాలు వినోదమే, కానీ మీరు మీ రహస్యాలను ఇతరులతో పంచుకోవడం మానాలి. మీ ప్రేమ మరింత దృఢంగా, ఆనందంగా ఉండాలి అనుకుంటే మూడో వ్యక్తి మాటలను అస్సలు నమ్మవద్దు. మీకు వారు సరైన వారు కాదు. మీ సమయం పూర్తిగా వృధా అవుతోందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలను, వ్యక్తులను విడిచిపెట్టండి. మీ బిజీ స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించే అవకాశం ఉంటుంది. కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుని మీకు ఒక మంచి కౌగిలింతను బహుమతిగా ఇస్తారు. ఈ వారాంతరం మీరు సాధన చేయాలి అనుకుంటారు. కానీ చికాకు మిమ్మల్ని ఒడిసి పట్టుకుంటుంది. మీరు సమయాన్ని వృధా చేయకుండా ఉంటే మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం జంటలు ఒకరికొకరు ఆకుపచ్చ వస్త్రాలను బహుమతిగా ఇచ్చి పుచ్చుకోండి. ప్రేమ జీవితం సంతోషంగా సంతృప్తికరంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే నవ్వి నవ్వించే బంధువుల కంపెనీ మీ టెన్షన్లను తగ్గిస్తుంది. ఎంతో అవసరమైన రిలీఫ్నిస్తుంది. ఇటువంటి బంధువులు ఉండటం మీ అదృష్టం. ఇంత పూర్వం మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీరు మంచి ఫలితాలు అందుకుంటారు. పిల్లలకు చదువుల పట్ల శ్రద్ధ లేనందున బడిలో మాటబడి కొందరు నిరాశకు కారణమవుతారు. రొమాన్స్ మీ మనసుని పరిపాలిస్తుంది. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వలన గెలుచుకునే వస్తారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. నక్షత్రాలు తెలుపునది ఏమనగా అంటే మీరు ఈరోజు సమయం మొత్తం టీవీ చూడడానికి వినియోగిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ స్నానపు నీటిలో పసుపు పాలను కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కుటుంబం, ఉద్యోగ విషయం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది. మీరు ప్రయాణం చేస్తున్న వాళ్ళైతే మీ వయస్సుల పట్ల, వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉంటుంది. సానుకూల దృక్పథం కలిగి సమర్థించగల వారైన మిత్రులతో బయటకు వెళ్ళండి. ఇవాళ మీరు ఒకరిని కలవబోతూ ఉన్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలపడానికి అస్సలు ఆత్రపడకండి. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని అందుకుంటారు. మన ఆలోచనలు కొత్త ప్రపంచాన్ని రూపొందిస్తాయి. కావున మీరు మంచి పుస్తకాలు చదువుకున్న ద్వారా మీరు మీ యొక్క ఆలోచన శక్తిని పెంపొందించుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ఆర్థిక పరిస్థితుల కోసం సూర్య చాలీసాన్ని చదవండి. సూర్య భగవానునికి సంబంధించిన పాటలు పాడండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ప్రయోజనకరమైన రోజు అవుతుంది. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీరు విముక్తి పొందగలుగుతారు. ఈ రోజు మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులపైన ధ్యాస పెట్టాలి. ఇంటిలో సమస్య ఉంటే కూడా కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. రొమాన్స్కి ఇది మంచి రోజు అవుతుంది. ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అస్సలు పట్టించుకోకండి. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఇటీవల గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధన ఉందనేది మీ జీవిత భాగస్వామి మీకు ఈరోజు గుర్తు చేస్తారు. మీకంటే పెద్దవారితో మీకు గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కావున మీరు మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ జీవితం బాగా ఉండాలంటే రామచరితాన్ని అలాగే సుందరాకాండ సాధారణ పఠనం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద బాగానే ఉంటుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూల ప్రభావితం చేస్తుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి. కార్డు పైన లేదంటే ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీసులో మీరు పూర్తి చేయని పనులను మీరు మీ యొక్క సమయం కోసం ఈరోజు సాయంత్రం ఆ పని కొరకు వినియోగించవలసి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో అత్యుత్తమమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు తెలుసుకుంటారు. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలను సందర్శించాలి అనుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసా, సంకట్ మోచన్ అష్టకం లేదంటే రామస్తుతిని పఠించండి. మీ కుటుంబ జీవితంలో మరింత పవిత్రత అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ జీవితం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఒక యోగి వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందటం వలన ప్రశాంతతను, హాయిని పొందుతారు. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి మీ ఇంటికి అతిథులు ప్రవాహంలాగా వచ్చేస్తారు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్తో ఆహారాన్ని పంచుకొని తినండి. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది. ఈరోజు మీరు వారి యొక్క ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకొనుటకు పార్కు లేదా జిమ్కు వెళ్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం స్నానం చేసేటప్పుడు గోధుమలను, ఎరుపు కాయ ధాన్యాలను, ఎరుపు సింధూరాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కనుక ఎక్కువగా భయపడకండి. ఈరోజు మీకు ముందు నుంచే కొత్త పెట్టుబడుల అవకాశాలను కనిపెట్టుకోండి. కానీ ఈ ప్రాజెక్టు గురించి నిబద్ధతను అధ్యయనం చేసినాకనే కమిట్ అవ్వండి. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు మీ నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే అవుతుంది. మీరు సహకరించకపోతే ఎవరూ మీతో పోట్లాడే అవకాశం ఉండదు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్ను ఎప్పుడు రుచి చూశారా? ఈ రోజు మీరు ప్రేమ జీవితం అలాగే రుచి చూడబోతున్నారు. మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతను అందుకుంటారు. మీ మాటలు వినకపోతే దయచేసి మీ సహనాన్ని కోల్పోవద్దు. పరిస్థితిని అర్థం చేసుకున్న తర్వాతే ప్రయత్నించండి. ఆ తర్వాతే రియాక్ట్ అవ్వండి.
ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఉదయం సాయంత్రం పదకొండు సార్లు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పఠించండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఇది వాళ్ళ మే పదకొండు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాల్ని అందుకోండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా పరిహారాలు చేస్తూ కష్టపడండి. ఖచ్చితంగా శివయ్య ఆశీస్సులు మీకు ఖచ్చితంగా ఉంటాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.